హలో అండి అందరికీ, welcome to my channel all rounder ammu. ఈరోజు నేను ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సంగటి కోసం ముందుగా నేను చూపించేటువంటి కప్పుతో త్రీ బై ఫోర్త్ కప్పు బియ్యం తీసుకోండి.
పావు పావు త్రీ బై ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు కదా, అవి తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలి.
ఈ రైస్ క్వాంటిటీ ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి. ఇది నేను స్టోర్ బియ్యం తీసుకున్నానండి.
ఈ రైస్
అదే గవర్నమెంట్ వాళ్ళు వేస్తారు కదా స్టోర్లో, ఆ బియ్యం తీసుకున్నాను.
బాగా సాఫ్ట్గా అవుతుందండి. అందులో విజిల్
ఈ రైస్ చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది. సంగటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలాంటి బాగా
మీకు అవైలబుల్ ఉంటే ఈ రైస్ తీసుకోండి, లేదంటే మామూలుగా మనం అన్నం చేసుకుంటాం కదా ఆ రైస్ అయినా తీసుకోండి.
ఈ రైస్ తీసుకోండి, లేదంటే మామూలుగా ఆ రైస్ యూజ్ చేసుకోండి.
వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి.
వీటిని శుభ్రంగా కడుక్కొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని three by fourth cup rice తీసుకున్నాం కదా, దానికి ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. తర్వాత స్టవ్ ఆపేసి విజిల్ పోయేంత వరకు చల్లారనివ్వండి. విజిల్ అంతా పోయినాక మూత తీస్తే ఇలా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనము రైస్ తీసుకున్న కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండిని తీసుకొని ఇందులోకి వేయాలి. చుట్టూ అంతా వేసుకోండి. దీన్ని అసలు కదపకూడదండి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని మనం పప్పు ఎనుపుకుంటాం కదా, ఆ పప్పు గుత్తి తీసుకొని ఇలా మెల్లగా చేసుకోండి. స్పీడ్ వద్దండి, ఇది చట్నీ మీద పడుతుంది, చాలా వేడిగా ఉంటుంది కదా. ఇలా తిప్పుతూ ఉంటే వన్ మినిట్కి ఇలా అయిపోతుందండి. అంతే అండి, రాగి సంగటి రెడీ అయిపోయింది. మేమైతే ఇలాగే తినేస్తాము. కానీ కొంతమందికి రాగి ముద్ద లాగా చేసుకొని తినడం ఇష్టం కదా, అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ కొంచెం చల్లనీళ్ళు తీసుకోండి. ఆ చల్లనీళ్ళల్లో చేతులు తడుపుకుంటూ ఇలా మనం చేసుకున్న సంగటిని ఒక స్పూన్తో ప్లేట్లో వేసుకోండి. చల్ల చేతులు తడుపుకుంటూ ఇలా చిన్నగా మెల్లగా ఇలా ముద్దలాగా అయ్యేలాగా చేసుకోవడమే అండి. అంతే రాగి ముద్ద. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి.
అంతే అండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది. నేనైతే ఈరోజు చూడండి ఇలా గుంతలాగా చేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని దాని కాంబినేషన్కు chintha చిగురు పచ్చడి చేశానండి. అది వేసుకొని కలుపుకొని తినడమే అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ సంగటి మాత్రము ఏ కర్రీకైనా చట్నీకైనా అదిరిపోయే combination. Thank you for watching. ఈ chintha చిగురు చట్నీ ఎలా చేసుకోవాలనో నా ఛానల్లో ఉంది, చూడండి. సింపుల్గా ఉంటుందండి చేసుకున్న ప్రాసెస్ కూడా, అండ్ టేస్ట్ అయితే సూపరు. వన్స్ ఒకసారి ట్రై చేస్తే జీవితంలో మర్చిపోలేరు.